Hi friends, all of you good evening. Welcome to my channel Satyasuji creations. మీ సతీష్ కుమార్. ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, LIC సంస్థ నుండి వచ్చినటువంటి ఒక అద్భుతమైన పాలసీ గురించి మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. మీరు కనుక మొదటి మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఈ యొక్క వీడియోను పూర్తిగా చూసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇక టాపిక్లోకి వెళ్తే, LIC సంస్థ నుండి వెలువడినటువంటి ఈ యొక్క అద్భుతమైన పాలసీ పేరు LIC జీవన్ ఉత్సవ్ పాలసీ. అంటే ఒక పాలసీదారుడు సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయల చొప్పున పదహారు సంవత్సరాలు ప్రీమియం చెల్లించినట్లయితే పదిహేడో సంవత్సరం పద్దెనిమిదో సంవత్సరమును LIC సంస్థ వారు మెచ్యూరిటీ పీరియడ్ కింద కేటాయించి పంతొమ్మిదో సంవత్సరం నుండి జీవితాంతం పంతొమ్మిదో సంవత్సరం నుండి ఆ పాలసీదారుడు బ్రతికున్నంతకాలం జీవితాంతం కూడా రెండు లక్షల రూపాయలను బహుమతిగా ఆ యొక్క పాలసీదారుడికి అందజేయటం జరుగుతుంది. అంటే ఒక సంవత్సరానికి చొప్పున లక్ష ఇరవై వేల రూపాయల చొప్పున పదహారు సంవత్సరాలు చెల్లించినట్లయితే పదిహేడో సంవత్సరం పద్దెనిమిదో సంవత్సరం మెచ్యూరిటీ పీరియడ్ కింద కేటాయించి పంతొమ్మిదో సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం రెండు లక్షల రూపాయలను ఆ యొక్క పాలసీదారుడు బ్రతికున్నంతకాలం అంటే జీవితాంతం కూడా ప్రతి సంవత్సరం రెండు లక్షల రూపాయలను LIC సంస్థ వారు బహుమతిగా అందజేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఈ పాలసీ తీసుకున్న తర్వాత పాలసీదారుడికి ఏదైనా ప్రమాదం జరిగినట్లయితే రిస్క్ కవర్ కింద ఆ యొక్క పాలసీదారుడు నామినీకి ముప్పై రెండు లక్షల రూపాయల రిస్క్ కవర్ కూడా LIC సంస్థ వారు నేరుగా ఆ నామినీకి అందజేయటం జరుగుతుంది. ఈ యొక్క పాలసీని చిన్నతనంలో తీసుకున్నట్లయితే ఈ యొక్క పాలసీ యొక్క బెనిఫిట్స్ ఎక్కువ కాలం పొందే అవకాశం ఉంటుంది అని నా యొక్క సలహా. కాబట్టి చిన్న వయసులో ఉన్నప్పుడు ఈ పాలసీని తీసుకొని ఈ బెనిఫిట్స్ని ఎక్కువ కాలం అనుభవించండి. ఈ యొక్క అద్భుతమైన పాలసీ గురించి మీకు తెలియాలని ఉద్దేశంతో నేను ఈ యొక్క వీడియోని చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. జై హింద్.